Back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మళ్ళీ ఆఫర్లో మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. ఈరోజు వచ్చి కలెక్షను డైలీ వేర్ శారీస్ అండి. Pure georgette daily wear saris. చూడండి, ఈ శారీస్ 450 అలా అమ్మిన శారీస్ అండి. చాలా తక్కువ రేటుకి అయితే పెట్టినాం. జార్జెట్ అనమాట. ఇవి లేటెస్ట్ వెరైటీ అండి. ఇవి మొత్తం ఇలా గోల్డ్ కలర్ స్ట్రైప్స్ వచ్చింది. శారీ అయితే లైట్ వెయిట్ ఉండదు, గుచ్చుకోవడమే ఉండవు. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 250 అండి. షిప్పింగ్ ఫ్రీ అండి. 250 shipping free. ఎంత కలెక్షన్ అంతా చాలా బాగుంటుందండి. అన్నీ ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇది బ్లాక్ మీద ఎల్లోను పింక్ బార్డర్ వచ్చిందండి. ఇప్పుడు నేను చూపించినట్లో గ్రీన్. ఓన్లీ 250 అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది బ్లాక్ అండి. శారీస్ అన్ని చాలా బాగుంటాయండి. అసలు బరువు ఉండవండి. ప్యూర్ జార్జెట్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. చాలా తక్కువ ధరకు ఇచ్చేస్తున్నామండి. మాకు అసలు కాస్ట్కి శారీస్ కూడా రాలేదండి. ఈ శారీ మొత్తం బాందిని డిజైన్ వచ్చిందండి. బ్లాక్ అండి, అందులోనే రెడ్ అన్ని మిక్స్డ్ అండి. మిక్స్డ్ జార్జెట్ శారీస్ అంటే డిజైన్స్ వేరు వేరు ఉంటాయండి. అన్నీ కలిపి వీడియో తీసేస్తున్నాం. ఓన్లీ 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇది షిప్పింగ్ ఫ్రీ అండి. చాలా బాగుంటాయండి శారీస్. పెట్టుబడి పెడతాకు కానీ డైలీ వేర్కి కానీ చాలా బాగుంటాయి. అది కింద వచ్చిన బార్డర్ అండి అది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చి ఇలా పళ్ళు వస్తుంది. ఫస్ట్ చూపించామండి ఆ శారీలో కలర్ అండి. అయితే బాందిని డిజైన్ వచ్చిందండి. శారీ బాందిని డిజైన్ వచ్చింది. కింద ఏమో పికాక్ డిజైన్ లాగా వచ్చిందండి. ఈ శారీస్ కూడా బాగుంటాయండి. పళ్ళు అండి అది. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీస్ 450 అలా అమ్మిన శారీస్ అండి. అయితే ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 250కి ఇస్తున్నాం.
ఇప్పుడు చూపించిన బాందిని డిజైన్లో ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి మెరూన్ వచ్చింది. బాగుంటాయండి శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు, పెట్టుబడికైనా పెట్టుకోవచ్చండి. ఇది రెడ్ మీద బాటిల్ గ్రీన్ అండి. ఓన్లీ 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నామండి. నెక్స్ట్ డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో కౌ డిజైను, ఇవి అందరికీ తెలుసండి. 450 అమ్మిన శారీస్ ఇవి కూడా ఇప్పుడు ఎన్నో పీసెస్ లేవు, ఇవి కూడా 250 పెట్టేస్తున్నామండి. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి గ్రీన్ వచ్చింది. ఇది ఎల్లో షేడ్ అండి, కౌ డిజైన్ అండి. ఇవన్నీ 250 అండి. ఇది పికాక్ డిజైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. ఇది డోలా సిల్క్ అండి, బాగుంటుందండి శారీ. ఇవి 350కి అమ్మిన శారీ, ఇది ఓన్లీ 250 అండి. ఇవి డోలా సిల్కేనండి. శారీ చూడండి, పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్కి బ్లూ ఇచ్చాడు, మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చింది. కింద వచ్చి కౌ డిజైన్ వచ్చిందండి. కౌ కాదు, పికాక్ డిజైన్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఓన్లీ 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. ఈ శారీస్ షిప్పింగ్ ఫ్రీ. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్, ఇవి కూడా డోలా సిల్కేనండి. ఆరెంజ్ అండి, ఆరెంజ్కి పింక్, కింద డిజైన్ వచ్చిందండి. ఇవి కూడా 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. Thank you friends.